ఇరవై ఎనిమిదో తారీఖున అలర్ట్ వచ్చిన వెంటనే ఆ అలర్ట్ లో ఎక్స్ట్రీమ్ రెయిన్ పడుతుంది ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ మన దగ్గర మాత్రమే కాదు ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ మన దగ్గరనే మాత్రమే కాదు కృష్ణా గుంటూరు వెస్ట్ గోదావరి జిల్లాలు మాత్రమే కాదు తెలంగాణలోని ఖమ్మం నల్గొండ జిల్లాలలో కూడా పడుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది క్యాష్మెంట్ ఏరియా మొత్తం నది క్యాష్మెంట్ ఏరియా భీకరంగా తయారవుతుంది అని కూడా ఆ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళు అలర్ట్ చేసిన రిపోర్ట్లు మరి ఒక వైపున ఏం చేయాలి ప్రభుత్వం అన్నాక ఆల్రెడీ డ్యాములు చూస్తే శ్రీశైలము నాగార్జున సాగర్ పులిచింతల డ్యాములు ఆల్రెడీ ఇప్పటికే నిండున్నాయి ప్రభుత్వం అనేది చేయాల్సిందే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోను రెవెన్యూ డిపార్ట్మెంట్ తోను హోమ్ డిపార్ట్మెంట్ తోను రివ్యూ కార్యక్రమం చేసి ఈ రకంగా తుఫాన్ రాబోతా ఉంది డ్యాములు అయితే పూర్తిగా నిండున్నాయి ఇప్పటికే ఆ నిండు ఉన్న డ్యాముల పరిస్థితుల నేపథ్యంలో తుఫాను వస్తా ఉన్న నేపథ్యంలో ఏ రకంగా అని చెప్పి ఒక కార్యక్రమం చేయాలి శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి కనీసం టీఎంసీల నీళ్లను అక్కడ నుంచి తగ్గించి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసుకోవాలి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల కృష్ణా నదిలో వరదలు రావడం ఒకవైపు తుంగభద్ర నుంచి కురిసిన వర్షాల నేపథ్యంలో దాదాపుగా లక్ష డెబ్బై క్యూసెక్ తుంగభద్ర నుంచి నీళ్ళు రావడం ఇది కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది రిపోర్ట్ చెప్తా ఉన్నారు ఈ నెల ముప్పై తారీఖు నుంచి శ్రీశైలంలోని కృష్ణానది ఇంకా భీకరంగా కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి కూడా వర్షాల వల్ల భీకరంగా నీళ్లు వస్తాయని చెప్పి శ్రీశైలంలో నీళ్లను తగ్గిచ్చి ఉంటే తుంగభద్ర నీరు శ్రీశైలంలోను నాగార్జున సాగర్ లోను ఉండగలిగి ఉండగలిగిందింటే ఆ వాటర్ ఫ్లడ్ కుషన్ ఆ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పరచుకోవడం వల్ల దాదాపుగా సబ్స్టాన్షియల్ గా నీటిని అక్కడే మనం కట్టడి చేసి ఉండొచ్చు అది కాక కృష్ణా నదికి సంబంధించి తెలంగాణ నుంచి వస్తా ఉన్న మూసీ నది నుంచి వస్తా ఉన్న నీళ్లు ఇవన్నీ కూడా పులి కూడా ఆల్రెడీ నిండి ఉన్న కెపాసిటీ అక్కడ కూడా నీళ్లు తగ్గించి తగ్గించుకుంటే అక్కడ కూడా నీళ్లు ఆపి ఉండే పరిస్థితి కానీ అవన్నీ ఏమీ చేయకుండా ఎక్కడా కూడా నీళ్లు తగ్గించకుండా ముప్పయో తారీఖు నుంచి నీళ్లు తగ్గించుకుంటూ వచ్చి ఒక ఎనిమిది లక్షల తొమ్మిది లక్షలో క్యూసెక్లు అలా పార్తూ పోయి నిండు ముప్పైయో తారీఖు నుంచి అప్పుడు ఈ మాదిరిగా భీకరంగా పదకొండు లక్షల ముప్పై ఐదు వేల క్యూసెక్లు వచ్చే పరిస్థితి ఉండేది కాదు ఈ మాదిరిగా ఫ్లడ్ ఉండే పరిస్థితి ఉండేది అంతకన్నా కాదు కానీ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా జాప్యం చేసి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను ప్రజలను పట్టించుకోవాల్సిన ఆవశ్యక్తను పూర్తిగా మర్చిపోయి రెడ్ బుక్ పాలనతో పరిపాలన సాగిస్తూ కక్ష సాధింపుల మీదనే ధ్యాస పెడతా ఉన్నాడు తప్ప గవర్నెన్స్ మీద